కరీంనగర్ జిల్లా జమ్మికుంట స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో అత్యాధునిక సింథటిక్ అథ్లెటిక్ ట్రాక్ నిర్మాణానికి కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ శ్రీకారం చుట్టారు. ఈ మేరకు ఆయన మైదానంలో నిర్మాణ స్థలాన్ని స్వయంగా పరిశీలించారు. జమ్మికుంట క్రీడా మైదానాన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దేందుకు మొత్తం ఆరు కోట్ల యాభై లక్షల నిధులను కేటాయించారు. అత్యాధునిక సౌకర్యాలు కేవలం ట్రాక్ మాత్రమే కాకుండా క్రీడాకారులకు అవసరమైన ఆధునిక క్రీడా పరికరాలను కూడా ఈ నిధులతో ఏర్పాటు చేయనున్నారు. జమ్మికుంటను స్పోర్ట్స్ హబ్గా మార్చడమే లక్ష్యమని, ప్రతిభ ఉన్న క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఇలాంటి మరిన్ని మౌలిక సదుపాయాలను కల్పిస్తామని ఈ సందర్భంగా బండి సంజయ్ పేర్కొన్నారు.
జమ్మికుంట సంబంధించి గవర్నమెంట్ డిగ్రీ మరియు పీజీ కాలేజ్ ఆవరణలో ఈ గ్రౌండ్లో ట్రాక్ ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో చాలామంది ప్రతిపాదనలు వచ్చినాయి. దాన్ని దృష్టిలో ఉంచుకొనే గత రెండు నెలల క్రితము కేంద్ర మంత్రి శ్రీ మన్సుఖ్ మాండవ్య వారిని కలిసినప్పుడు వారు పది కోట్ల ఈ స్పోర్ట్స్ కోసం అని చెప్పి వారు రిలీజ్ చేస్తా అని చెప్పన్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొనే స్థానిక అధికారుల యొక్క ప్రతిపాదన మేరకు మనం కేంద్ర ప్రభుత్వానికి ఆ ప్రతిపాదన పంపించిన వెంటనే ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలను ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది. ఉంటే కూడా ఇంకా అదనంగా కావాలంటే కూడా వారు ఇస్తా అని చెప్పన్నారు. బట్ ప్రస్తుతం అయితే ఈ ట్రాక్ సంబంధించి మనం ప్రారంభోత్సవాలు చేయడానికి ఒకసారి పరిశీలించడానికి రావడం జరిగింది. ఏం వివాదాస్పదం లేకుండా, ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ కళాశాల స్థలాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఇప్పుడే ఈ కొంచెం స్థలాన్ని కబ్జా చేసుకునే విషయాన్ని కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. విద్యార్థి సంఘాలతో పాటు కాలేజు డెవలప్మెంట్ కమిటీ, దాంతోపాటు ప్రిన్సిపల్ గారు కూడా అది కోర్టులో కేసు ఉందని చెప్పి చాలా సంవత్సరాలు పెండింగ్ ఉందని చెప్పినారు. అప్పుడు దాన్ని కూడా పరిశీలించే ప్రయత్నం చేస్తాను. దాన్ని కూడా ఏ స్థాయిలో ఉంది, ఏ విధంగా దాన్ని చర్యలు తీసుకోవాలనో అది కూడా నేను పరిశీలించే ప్రయత్నం చేస్తాను. కబ్జాలకు మొదటి నుంచి కూడా నేను వ్యతిరేకం. ప్రభుత్వ స్థలాలను కానీ, లేకుంటే ప్రైవేట్ స్థలాలను, పేద ప్రజల స్థలాలను కానీ కబ్జా చేస్తే ఎవరిని వదిలిపెట్టని చెప్పడం జరిగింది. చాలా మందిని ఈ గ్రౌండ్ను కాపాడడానికి నా వంతు ఏ విధంగా సహకరించాలో సహకరిస్తా. హుజురాబాద్ కానీ మున్సిపాలిటీ కానీ, జమ్మికుంట మున్సిపాలిటీ కానీ, ఇలా జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో కూడా ఇది ఆరు లక్షల యాభై వేలు, ఇది మొన్న ఆరు కోట్ల యాభై లక్షలు, ఇది మొన్న విషయాలు హాస్పిటల్ సంబంధించి, ప్రభుత్వ హాస్పిటల్ సంబంధించి అక్కడ డాక్టర్స్ ఆ సిబ్బంది యొక్క ఆలోచన మేరకు అధునాతనమైనటువంటి ఎక్విప్మెంట్స్ కొన్ని ఇవ్వడం జరిగింది. లక్ష్యం ఏంటంటే హాస్పిటల్కి వచ్చిన పేద పేషెంట్ ఎవరు కూడా బయటికి పోవద్దు. నేను రాష్ట్ర ప్రభుత్వానికి కోరడం జరిగింది, ఎక్విప్మెంట్స్ కావాలంటే ఇచ్చిన, పేదలకు సేవ అంటే స్టాఫ్ కావాలి, రిక్రూట్మెంట్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, చేయాలని చెప్పి కూడా కోరడం జరిగింది. కరీంనగర్ సంబంధించి, మన హుజురాబాద్ సంబంధించి కానీ, జమ్మికుంట సంబంధించి, హుస్నాబాద్, వేములవాడ సంబంధించి ఇక్కడ దాదాపు కోటిన్నర విలువ చేసినటువంటి ఎక్విప్మెంట్స్ జమ్మికుంటలో, కోటిన్నరకు పైగా ఎక్విప్మెంట్స్ విలువ చేసే ఎక్విప్మెంట్స్ హుజూరాబాద్లో మనం చేయడం జరిగింది, శాంక్షన్ చేయడం జరిగింది, ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. దాంతోపాటు ఈ జమ్మికుంట హుజురాబాద్ ఏరియాలో కూడా అనేక కుల సంఘాలకు, కుల సంఘాల భవనాల కోసము మనం నిధులు ఇవ్వడం జరిగింది. గుడి కోసం, బడి కోసం, బోర్ల కోసం, జిమ్ల కోసం, ఇట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాల కోసము అనేక రకాలుగా నిధులు కూడా ఇవ్వడం జరిగింది. ఈజీఎస్ సంబంధించి కూడా మీ సాక్షిగానే ప్రారంభోత్సవాలు ఇక్కడ చేసినాం, హుజూరాబాద్లో చేసినాం. కాబట్టి ఇవాళ జమ్మికుంట కానీ హుజురాబాద్ కానీ పేరుకే మున్సిపాలిటీ ఉంది తప్ప ఇవాళ అనేక సమస్యలతోని ఇవాళ జమ్మికుంట గ్రామ పంచాయతీకి అటు ఎక్కువ కాకుండా ఇటు తక్కువ కాకుండా మాత్రం ఉన్నది. మరి జమ్మికుంట మున్సిపాలిటీ అయిన తర్వాత ఏమి అభివృద్ధి చెందిందో ఒకసారి జమ్మికుంట ప్రజలు ఆలోచించాలి. ఇవాళ కరీంనగర్ స్మార్ట్ సిటీ పేరుతోని కరీంనగర్ అందంగా తీర్చిదిద్దాం కేంద్ర ప్రభుత్వం నిధులతో. ఇవాళ జమ్మికుంటలో చాలా కాలనీ, హౌసింగ్ బోర్డు కాలనీ కానీ, అంబేద్కర్ కాలనీ కానీ, కృష్ణ కాలనీ కానీ, ఇవన్నీ కృష్ణ కాలనీ కానీ ఇవన్నీ కూడా వర్షాలు వస్తే మునిగిపోతే రెండు సార్లు పరిశీలించాను నేను. కానీ దురదృష్టవశాత్తు పోయినసారి అభివృద్ధి చేద్దామని సహకరించే వాళ్ళు లేరు, ప్రతిపాదనలు ఇచ్చేవాళ్ళు కూడా లేరు. కాబట్టి ఈ జమ్మికుంట హుజూరాబాద్ మున్సిపాలిటీస్ను మాకు అప్పచెప్పండి, బీజేపీకి అప్పచెప్పండి. కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చే బాధ్యత మాది. రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇయ్యని చెప్పి క్లియర్గా చెప్పింది. ఒక్క పైసలు అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు క్లారిటీ ఇచ్చారు. కాబట్టి నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, తెచ్చేది మేము. ఇలా ప్రజలందరి ఆశీర్వాదంతో మీ సహకారంతో కూడా నేను సెకండ్ టైం ఎంపీ గెలిచిన. మీరు కష్టపడి ఎంపీ గెలిపిస్తే నన్ను కేంద్ర మంత్రి మోడీ గారు నన్ను కేంద్ర మంత్రి చేసారు. ఈ కేంద్ర మంత్రి పదవి అనేది ఈ అభివృద్ధికి ఉపయోగపడతా ఉంటుంది.
కాబట్టి నిధులు తీసుకొచ్చేది ఇప్పుడు కేంద్రం కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం తప్ప వేరే ఆశలు లేని లేవు. కాబట్టి ఈ జమ్మికుంటలో మునుగోడు అయిపోయినాము, రైల్వే సంబంధించి కరీంనగర్ రైల్వే స్టేషన్ అందంగా తీర్చిదిద్దినాము. నెక్స్ట్ ఈ స్కీమ్లో జమ్మికుంటనే ప్రతిపాదన పెట్టాం మనం. జమ్మికుంట రైల్వే స్టేషన్ అమృత్ స్కీమ్ ఉంటుంది, దానిలో కానీ లేకుంటే వేరే నిధులు ఇచ్చి జమ్మికుంట రైల్వే స్టేషన్ కూడా కరీంనగర్ రైల్వే స్టేషన్ తర అభివృద్ధి చేయాలని చెప్పి ఒక ఆలోచన. ఇట్లా అనేక అంశాలు కూడా నాయించరు కూడా ఎండోమెంట్ టూరిజం సంబంధించి నిధులు తీసుకొచ్చి మాకు మున్సిపల్ అప్పచెప్తే మాకు అప్పచెప్పండి, దానిలో పార్క్ కానీ బోటింగ్ సౌకర్యం కానీ కేవలం హుజూరాబాద్ జమ్మికుంట ప్రాంత ప్రజలు కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా వచ్చి అలా ఆహ్లాదం కోసము వాళ్ళు వచ్చే విధంగా బోటింగ్ ఏర్పాటు కానీ అందమైన పార్క్ కానీ అన్ని సౌకర్యాలతో ఒక టూరిజం ప్లేస్గా తీర్చిదిద్దడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, ఈ టూరిజంకి సంబంధించి కానీ ఇవన్నీ కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళ నిర్ణయము ప్రజల చేతిలో ఉన్నది. ఎవరికి మున్సిపాలిటీ అభివృద్ధి అప్పచెప్తే మాకు అభివృద్ధి జరుగుతుంది, మాకు న్యాయం జరుగుతుంది, మాకు నిధులు వస్తాయని చెప్పి నమ్మకం విశ్వాసం ఉందో దాన్ని ఒక్కసారి ఆలోచించాల్సిందిగా నేను ఈ జమ్మికుంట కానీ హుజూరాబాద్ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. మేము నిజాయితీగా పనిచేస్తున్నాం. కేంద్రం ఇచ్చే నిధులు దారి మళ్లించకుండా నిజాయితీగా ఈ జమ్మికుంట హుజూరాబాద్ మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలంటే నిధులు ఇచ్చే పార్టీకి అధికారం ఇస్తే నిజాయితీగా నిబద్ధతతోని అభివృద్ధి పనులు సాగుతాయి. నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వము, ఇక్కడ వేరే పార్టీకి అధికారం మీరు ఇస్తే నిధులు దారి మళ్లుతాయి, ఆజమాయిషి ఉండదు, ప్రశ్నించే వాళ్ళు కరువవుతారు. ఇలా మేము ప్రతిపక్షంలో ఉంటే కొట్లాడుకే సరిపోతుంది. కొట్లాడితే పేపర్లో ఫోటోలు వస్తాయి, టీవీలో మా ముఖాలు కనబడుతుంది తప్ప అభివృద్ధి జరగదు. కానీ అభివృద్ధి చేయాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో మేము ఉన్నాం కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి. ఇక్కడ పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ల విషయంలో కానీ ఇట్లా అన్ని విషయాల్లో మేము నిక్కచ్చిగా నిజాయితీగా వ్యవహరించేటోళ్ళం. మేము ఏ అవినీతికి ఆస్కారం ఇవ్వకుండా వ్యవహరించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, ఇప్పటివరకు అనేక మాకు ఈ లోకల్ మున్సిపాల్లో మాకు చైర్మన్ కాదు, హుజూరాబాద్లో మాకు చైర్మన్ లేరు, నామమాత్రం కౌన్సిలర్స్ ఉన్నారు, ఈ రాష్ట్రంలో మాకు అధికారం లేదు. అయినప్పుడు కూడా అంతకు మించి నా స్థాయిలో నేను అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఇంకా మాకు మున్సిపాల్ మాకు అప్పచెప్తే, హుజూరాబాద్ను జమ్మికుంట మున్సిపాలిటీ మాకు అప్పచెప్తే అభివృద్ధి ఏందో చూపెడతాం. మేము మాటలు చేసి చెప్పి తప్పించుకుంటే వాళ్ళం కాదు, సమస్య లేకుండా పరిష్కరించే ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా అప్పీల్ చేస్తాం అందరికీ.